ఏమిరా కేటీఆర్ నువ్వెవడురా తెలంగాణకు కేసీఆర్ అనేటోనికి పుట్టకపోతే నీ బతికేందిరా ఎక్కడ నువ్వు నీ బతికెక్కడ అయ్య సంపాదించింది దాంతో తూగుతూ బలుపెక్కి లంగా మాటలు లఫూట్ మాటలు మాట్లాడుకుంటా వెధవా తలకాయ ఏమన్నా నీకు హౌలే చిల్లర ఆవారగాళ్ళ కంటే ఆవార బజార్గాళ్ళ కంటే దిగజారి మాట్లాడుతున్న దరిద్రుడా నువ్వు ఈ తెలంగాణకు పట్టిన దరిద్రం నీ వల్లనే మీ అయ్య మొత్తం ఎక్కడికి పోయిపోయిందో చూడు కేసీఆర్ ఇట్లాటోని కానీ తెలంగాణ మీదకి వదిలేస్తే దరిద్రుడిని ఇట్లాంటి పనికిరాని సన్నాసి కాని కానీ నువ్వు నష్టపోతే తెలంగాణను దోచుకున్నట్టు చేస్తే మళ్ళా ఏమిటికని వదులుతున్నావు తెలంగాణ ప్రజల మీదకి వీడు ఏది రోకు ఉండడు వీడు మాట్లాడితే వీడో పెద్ద ఏదో పొడింగిలాగా మాట్లాడతాడు కేటీఆర్ గారు అసలు ఇవ్వడరా నువ్వు తెలంగాణకు తెలంగాణ ఉద్యమం మొదలైన రోజు ఏడున్నావు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ వెనక గుంజాలని లాగిన దరిద్రిని నువ్వు మళ్ళేదో మొదలుకొస్తుందని చెప్పి అయ్యతను ఇలా పదిహేడు సంవత్సరాల నుంచి తెలంగాణలో ఎమ్మెల్యేగా మంత్రిగా తూగి మొత్తం తెలంగాణను దోచుకొని ఎవరిని ఎవరితో కలిసి ఉన్నావు నువ్వు నీ బతికేంటి మొత్తం లంగా పనులు చేసుకుంటా దొంగ పనులు చేసుకుంటా ఫోన్ ట్యాపింగ్లు చేసుకుంటా అసలు కనీసం తెలంగాణ గడ్డ మీద కాదు ఈ భూమి మీద కూడా ఉండే పరిస్థితి లేదు నీకు అసలు ఇట్లాంటి ఫాల్త్ గాడి అలా తెలంగాణకు ప్రతిపక్ష నాయకుని కూడుకైంది ఆ ప్రతిపక్ష నాయకుడు అంటే నోరు ఉండదు అప్పుడేమో తెగ్గ పొడింగి మాటలు మాట్లాడతాడు అధికారం పోగానే జూపు చెప్పు మళ్ళీ చిల్లరగాలను బయటికి వెళ్ళగి వస్తాడు ఇచ్చి నగరాలు చేయ హౌలాగా పనికిరాని మాటలు మాట్లాడితే తనతో పట్టుకొని ఏమనుకుంటున్నావు నువ్వేం పెద్ద పొడింగివారు నువ్వు ఎంత పొడుగున్నావు నువ్వు నీదొక బతుకు ఇంకా ఇట్లాంటి ఏమంటాము ఇన్ని అవమానాలు జరిగినా ఇన్ని సిగ్గులేని పనులు చేసిందని తెలిసినా ఇంకా నేను నాయకుని అని తిరుక్కుంటా ఎలగబెడుతున్నావు చూడు దేనికోసం ఇంకొస్తావు నువ్వు ఇక్కడ తెలంగాణలో నిన్ను నీ పార్టీని పూర్తిగా బొందబెట్టేదే ఇలా ప్రజలు ప్రజల్ని కూడా తప్పు తప్పుపడితే దరిద్రులారా మీరు ప్రజలు కూడా ఏదో తప్పు చేసినట్టు ఇలా ఉండగొట్టి ఇలా తెలంగాణకు పట్టిన శనిలు మీరు అసలు నిన్ను తిట్టాలంటే అహమడ్డం వస్తున్న పరిస్థితి అహం ఎందుకంటున్న అంటే గిట్లాంటివన్నీ కూడా పనికిరామని కూడా తిట్టాలి అని చెప్పి నిన్ను తిడితే జనం మమ్ములు వాడికంటే ఏం లేదు వాడు పిచ్చి లేచినట్టు తిరుగుతా ఉన్నాడు ఠవలో గారు లెక్క బజార్లో ఏదో వీందేదో పోయినట్టు ఏం మెయ్య ముఖ్యమంత్రిగా మీరు ఈ ఇంటి వాళ్ళందరూ మీకేనారా తెలంగాణ అంటే మీకు ఏమైనా రాసి పెట్టిచ్చిండ్రా మీ అనుకుంటుండ్రా తోడక తీస్తారు పిచ్చి నకరాలు చేస్తే నిన్నెవరో వచ్చి పట్టుకొని ఏదో అరెస్ట్ చేసి లోడబెడితే ఏదో సెంటిమెంట్ వస్తుందని ఒక అసలు నిన్ను ముఖ్యమంత్రి పట్టించుకోడ్రా బై నిన్ను నిన్ను కనీసం అంటే కనీసం పట్టించుకోండి ఒక చిల్లరగా లెక్క తీసి పడేసి మెయ్యనే తీసి డేక్తులే పక్కన పడేసింది ఎందుకంటే మిమ్మల్ని తెలంగాణ ప్రజలు బండకేసి బాది బాధి ఇప్పటికీ మిమ్మల్ని ఇంకా కోలుకోలేని స్థితి తెచ్చింది కాబట్టి ఇంతకంటే దిగుతారుడు ఎందుకని కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏదో పిచ్చిగా మాట్లాడితే అసలు ఇప్పుడు మేము రెండు సంవత్సరాలు ఉన్నది ఉండేది కాదారా నిన్ను చేయాలంటే ఏంది నువ్వేంది నువ్వెంత నీ బతికేంత పోనీ ఏదో పనికిరానోడావరగా తిరుగుతాడు ఏదో హెచ్చులు కొట్టుకుంటా తిరుగుతాడు అనుకుంటా ఇంకా నీ పార్టీని నువ్వు తప్పితే ఇంకా చంపినోడు ఏమైనా లేడని తెలిసినాకనే కామ్గా కూర్చుంటుంది ఏదోదో ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నావు ముఖ్యమంత్రి మీద మాట్లాడుతున్నావు ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండకపోతే కేటీఆర్ నీ చెమడాలు తీస్తారు గుర్తుపెట్టుకో ఏం పెద్ద నువ్వేమి ఇక్కడ ఏం ఏం సాధించి పెట్టినవి కాదు నువ్వేం కాదు అయ్య చాటు అయ్య చేయబట్టి అయ్య పేరు చెప్పుకొని బతికేటోడికి నీకెందుకు రాంతాహం ఏముందండి మీ క్రెడిబిలిటీ ఏముంది రిగార్డింగ్ తెలంగాణ